జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. ప్రియులారా, లుస్త్ర అనే పట్టణములో అపోస్తుడైన పౌలు గారు సువార్త ప్రకటించుటకు వెళ్లి దేవుని వాక్యమును బోధిస్తుండగా ఆ పట్టణముల బలహీనమైన పాదములు కలిగి పుట్టినప్పటి నుండి కృంటివాడైన వాడు పౌలు గారు చెప్పుచున్న వాక్యమును విని లక్ష్యముంచి తన హృదయములో విశ్వాసం కలిగిన వాడై ఉన్నందున తన హృదయములో విశ్వాసం ఉందని పౌలు గారు గ్రహించి అతనికి దేవుని కృపను బట్టి, పౌలు గారికి దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి అతన్ని సంపూర్ణంగా స్వస్థపరిచాడు. అప్పుడు ఆ పట్టణంలో ఉండే ప్రజలు పౌలు గారిని, బర్నబా గారిని ఘనపరుస్తూ, హెచ్చిస్తూ, దేవుళ్ళుగా వారిని ఘనపరుస్తున్నారు. అప్పుడు పౌలు గారు వస్త్రములు చింపుకొని ఘనతను పక్కన పెట్టి దేవుని గురించి సువార్త ప్రకటిస్తున్నాడు. భూమి ఆకాశములకు సముద్రమునకు వాటిలోండే సమస్తమును కలగజేసిన జీవం కలిగిన దేవుని వైపు మీరు మీరు తిరగాలి, ఈ వ్యర్థమైన వాటిని మీరు విడిచిపెట్టాలంటున్నాడు. ప్రియులారా, మన దేవుడు జీవం కలిగిన వాడు. ఈ రోజున ఆయన రక్తంతో కడగబడ్డాం, ఆయన సన్నిధిలో చేర్చబడ్డాం. అయితే నిజముగా మనము జీవం కలిగిన దేవుని తట్టి తిరిగామా అని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇంకా మనలో వ్యర్థమైనవి ఉన్నాయా అని ఒక ప్రశ్న వేసుకొని, ఒకవేళ మనం ఇంకా వ్యర్థమైన వాటిని అనుసరిస్తుంటే బుద్ధిహీనులమని, ఇంకా వ్యర్థమైన వాటిని అనుసరిస్తే వారు నశించిపోతారని, ఇంకా వ్యర్థమైన వాటిని అనుసరిస్తే వారు దేవుని దృష్టిలో నీచులుగా తీర్పు తీర్చబడి నిత్య అగ్నిగుండానికి పాత్రులుగా ఎంచబడతారని వాస్తవాన్ని గ్రహించి వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ప్రభువు తట్టు తిరిగి ఆయన చిత్తమును చేయుచు మహిమ కలిగిన ఆగమనమందు ఆయన సన్నిధిలో కెత్తబడి ఆయన రాజ్యములో మనం ప్రవేశించాలి. ఏంటివి వ్యర్థమైనవి? మొదటిగా విగ్రహములు, ఆచారములు వ్యర్థమైనవి. ప్రియులారా, విగ్రహములను దగ్గర పెట్టుకున్న రాహేలు తాను ఆ వ్యర్థమైన దాన్ని వెంట పెట్టుకోవటం వలన యాకోబు తన తండ్రి ఇంటికి బయలు వెళ్ళాడు. కానీ యాకోబు తన తండ్రి ఇంటికి చేరాడు. కానీ ఆ యాత్రలో రాహేలు వెళ్ళలేకపోయింది. కారణం తను దాచుకున్న విగ్రహాలే. ప్రియులారా, విగ్రహం ఏ రోజైనా మనల్ని పాడు చేస్తుంది. ఏ మనిషిని మన హృదయంలో, ఏ వ్యక్తిని, వస్తువుని మన హృదయంలో వ్యక్తిగా చేసుకోకూడదు, విగ్రహముగా చేసుకోకూడదు. అలా చేసుకుంటే అది మనల్ని నాశనానికి తీసుకుని వెళ్తుంది. సొలొమోను అంతం చాలా భయంకరంగా ఉంది. ఎందుకు? అతడు చివరిలో విగ్రహములు తట్టు తిరిగాడు. కనుక మనం తిరగకూడదు, అవన్నీ వ్యర్థమైనవి. రెండవదిగా, వ్యర్థమైన ప్రతి మాటను గురించి మనం లెక్క చెప్పాలి అని మత్తయి సువార్తలు యేసయ్య అంటున్నాడు. ప్రియులారా, ఆ దినాలలో యేసుక్రీస్తు చేస్తున్న అద్భుతాలను గురించి అనేక మంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి, క్రీస్తును దూషించడం వలన అప్పుడు యేసు ఈ మాట అన్నాడు. కాబట్టి మనము వ్యర్థమైన ప్రతి మాట గురించి లెక్క చెప్పాలని భయం కలిగి మన మాట అవునంటే అవును, కాదంటే కాదని కృపా సహితముగా మేలు కలుగునట్లుగా, ఇతరులకి దీవెన కలిగేటట్లుగా మనం మాట్లాడాలి. అబద్ధమాడిన అనన్య సిపోరా, దావీదును దూషించిన షిమి, దేవుడి మీద తిరగబడిన కయీను, దేవుని సన్నిధిలో బొంకిన, దేవుని సన్నిధిలో అబద్ధమాడి ఇతరులపై నిందలు కొండెములు మోపిన ఆదాము అవ్వలు కూడా చాలా శిక్షను అనుభవించారు. వీరందరూ ఉదాహరణకు పెట్టుకొని వారు తమ మాటల వలన తీవ్రమైన నష్టాన్ని పొందారని గ్రహించి మనం మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉందాం. మూడవదిగా మన పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టాలని పేతురు గారు అంటున్నాడు. ప్రియులారా, మనం క్రీస్తు రక్తం ద్వారా కడగబడి నెల నెల ఆయన రక్త మాంసంలో పాలు పొందుతున్నాం. కాబట్టి ఇక మీదట మన ప్రవర్తన, మన ఆలోచన, మన స్వభావాలన్నీ యేసుకు తగినట్లుగా ఉండాలి. ఎందుకంటే మనం విమోచించబడింది మనము వెండి బంగారులతో కాదు, గొర్రెపిల్లకు సాదృశ్యంగా ఉన్న పవిత్రమైన క్రీస్తు రక్తంతో. కాబట్టి ఇక మన వంశములో మన పితరులకు వచ్చిన ఆ వంశ పారంపర్యమైన ప్రవర్తన మనలో ఉండకూడదు. అది వ్యర్థమైనది, దాన్ని విడిచిపెట్టాలి. నాలుగోదిగా, వ్యర్థముగా లోకంలో అనేకులు ఆరాధిస్తున్నట్లుగానే యేసయ్యను కొంతమంది తాము కల్పించబడిన ఉపదేశములు చొప్పున, వారి ఆచారాలు చొప్పున ప్రభుని ఆరాధిస్తున్నారు. అప్పుడు ప్రభు అంటున్నమాట, ఈ వ్యర్థమైన ఆరాధన యందు ప్రభుకు ఆసక్తి లేదని. కాబట్టి దేవుని ప్రియులారా, వ్యర్థమైన ఆరాధన మనం చేయకూడదు. మనుషులు కల్పించిన పద్ధతులు చొప్పున, ఆచారాలు చొప్పున ఆరాధిస్తే అది ఆరాధన కాదు. యేసయ్య అంటాడు సమరయ స్త్రీతో, అమ్మ, తండ్రిని ఆరాధించే వాళ్ళు యథార్థంగా ఆరాధించాలి, ఆయన ఆరాధించే వాళ్ళు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ఆయన కోరుకుంటున్నాడు అన్నాడు. మనం కూడా అట్టి ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన చేయాలి. ఇంకా కొన్ని మీరు ఆలోచించండి, ధ్యానించండి. వ్యర్థమైనది సౌందర్యం కాబట్టి బాహ్య సంబంధమైన సౌందర్యం మీద మనము లక్ష్యముంచక ఆత్మ సంబంధమైన సౌందర్యం మందు లక్ష్యముంచి మనము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఇంకా కొన్ని వ్యర్థమైనవి ఉన్నాయి, వాటిని మీరు ధ్యానించి ఆ రీతికి మనం నడిచి ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా దేవ, ఈ దినాన మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించండి. మేమందరం వ్యర్థమైన వారిని విడిచి సత్య మార్గములో నడిచి నీ రాకడ కొరకు సిద్ధపడే కృపనివ్వమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the lord.